వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో రచించిన
108 శ్లోకాలలోని 6వ భాగము 11, 12 మరియు 13 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ఇప్పుడు 11, 12, 13 శ్లోకాలను గూర్చి తెలుసుకుందాం. కాలచక్రానికి మొదలు ఎక్కడో ఎవరూ గుర్తించలేరు, తెలుసుకోలేరు కూడా. మునుల యోగుల హృదయాలనే వికసించిన సుగంధ పుష్పవనంలో శ్రీ కాళీమాత సంతోషంగా విహరిస్తూ ఉంటుంది. శ్రీ వరకాళీమాత దేహదార్ఢ్యం ఎన్నటికీ విచ్ఛిన్నం కాని విధంగా లోకంలో ఏ శక్తి, ఏ బలం ఆ తల్లికి సాటిరాని విధంగా ఉన్నది. శ్రీ సత్యయుగ పూర్వోద్భవమూర్తే శ్రీ లక్ష్మీనారసింహార్చన ప్రియే దేవి బ్రహ్మ విష్ణు మహేశ్వర సృష్ట్యాదిశక్తే బ్రహ్మాండాసనయోగమూర్తే కాళీ త్రిశక్త్యుద్భవకారణమూర్తే హేం త్రిమూర్తిజననీ త్రిగుణస్వరూపిణి గౌరీశంకర రమానారాయణ భారతీ విరించ్యర్చితానందమూర్త్యాదిశక్తే. యుగ యుగాలలో ప్రారంభ యుగమైన కృతయుగానికి ముందే అమ్మవారు ఎప్పుడు అవతరించారో ఎవరికీ తెలియదు. తెలుసుకోగలిగిన వారు కూడా ఉన్నట్లు కనిపించటం లేదు. ఎందుకంటే ఆ తల్లి శ్రీ కాలచక్ర స్వరూపిణి. కాలచక్రానికి మొదలు ఎక్కడో ఎవరూ గుర్తించలేరు, తెలుసుకోలేరు. కృతయుగంతో ఆరంభమై కలియుగంతో అంతమయ్యే ఈ విశ్వం అసలు ఇలాంటి సత్యయుగములు, త్రేతాయుగములు, ద్వాపరయుగములు, కలియుగములు ఒకదాని తరువాత ఒకటిగా వస్తూ పోతూ ఉంటాయని తెలుస్తున్నది.
ఇప్పటి వరకు ఎన్నోసార్లు క్రమానుసారంగా ఈ విధంగా జరిగి ఉంటుందని చెబుతారు. ఇలా ఎన్ని వేల యుగాలు, ఎన్ని వందల సార్లు, వేల సార్లు పునరావృత్తమయ్యాయో ఆ తల్లి శ్రీ కాళీమాతకు మాత్రమే తెలుసు. ఎందువల్లనంటే ఆ తల్లి అన్ని యుగాలలోనూ ప్రారంభం నుంచి ఉండి వందల వేల లక్షల కోట్ల సంవత్సరాల నుంచి అన్ని కాలాలలో అన్ని యుగాలలో మానవుల చేత దేవతల చేత ఆరాధించబడుతూ అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నది. ఆత్మస్వరూపమైన ఆద్యంతమూర్తి శ్రీ కాళీమాత ఆత్మకు నాశనం లేదు. జీవులలో ఆత్మరూపంలో ప్రాణశక్తిని ప్రవేశింపచేసే దివ్య స్వరూపిణి ఆ తల్లే. హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుని యొక్క భక్తిని లోకానికి తెలియజెప్పిన శ్రీ విష్ణు స్వరూపమైన శ్రీ నారసింహస్వామి తన దేవేరి అయిన శ్రీ లక్ష్మీమాత ఇద్దరితో ఆరాధించబడిన తల్లి శ్రీ కాళీమాత. వారిని అన్ని యుగాలలోనూ అనుగ్రహించే బ్రహ్మాండ శక్తిగా భాసిల్లే ఆ తల్లి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా సృష్టి చేసింది. శ్రీ ఆదిపరాశక్తి అయిన శ్రీ కాళీమాత ఈ బ్రహ్మాండాన్నే సుఖాసనంగా చేసుకుని ఆ బ్రహ్మాండంపైనే యోగం ఆచరిస్తూ ఉంటుంది. ముగ్గురు శక్తులైన సరస్వతీదేవి, లక్ష్మీదేవి, మహేశ్వరి అంటే పార్వతి, గౌరీ, భవాని అనేక నామాలతో పిలువబడే శక్తులు పుట్టటానికి కారణమైన తల్లి శ్రీ కాళీమాత. ఆదిపరాశక్తి బిడ్డలైన సరస్వతి, లక్ష్మి, పార్వతులు మానవులకు వివిధ దశలలో వారికుండే అవసరాలైన విద్య, ధనం, శక్తి మొదలైన వాటిని సమకూర్చి వారి ఉన్నతికి సహకరిస్తారు. ఈ ముగ్గురు మూర్తులకు తల్లి మూడు గుణాలు కలిగిన దేవత శ్రీ ఆదిపరాశక్తి. పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మదేవులు అమ్మవారిని ఎల్లప్పుడూ ఆరాధించటం వలన ఆ తల్లి ఎనలేని ఆనందాన్ని పొందుతూ వారిని ఆశీర్వదించి తరింపచేస్తుంది శ్రీ కాళీమాత. అందువలన వారు అన్ని యుగాలలో పూజింపబడుతూ ఉంటారు అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. సర్వతపోధన ఫలత్యాగ సన్ముని యోగి హృదయోద్యాన విహారిణి సన్మార్గాచరణ సాధు సజ్జన సాంగత్య సంపదోత్పత్తి అభివృద్ధిమూర్తే సుపూజానేకవ్రతాచరణ స్త్రీ పురుష భక్తజన హృదయవాసిని మహర్షీంద్రాలోచనానుగుణ ప్రకృత్యానుకూల్య ప్రదానకారిణి కాళీ. మహాత్ములైన మునులు, యోగులు, ఋషులు వారి తపశ్శక్తిని ఎల్లప్పుడూ లోక కళ్యాణం కోసమే వినియోగిస్తూ ఉంటారు. ఎందువలన అంటే వారు భవబంధాలకు దూరంగా ఉంటూ కోరికలు ఏమీ లేనివారై ఉంటారు. వారు సంపాదించి ఎవరికో పెట్టాలి అనే బాధ, అవసరం కూడా ఉండదు. డబ్బు కంటే అత్యంత విలువైన జ్ఞాన సంపదను, దైవశక్తి సంపదను తమ తపశ్శక్తి ద్వారా పొందుతారు. తమ చుట్టూ ఉన్న ప్రపంచం తమకు ఏమి ఇచ్చింది అనే ఆలోచనలతో సంబంధం లేకుండా ఇతరులకు తాము ఏమి చేయటం వలన లోక కళ్యాణం జరుగుతుంది అనే భావనల్లో ఉంటారు. అలాంటి తపోధన సంపన్నులైన మునులు, యోగులు వారి మనసుల్లో తలచినంత మాత్రానే సకలమైన మంగళకర కార్యక్రమాలను ఆచరింపచేయగలరు. వారు తమ జీవితంలో ప్రతి క్షణం ఆ శక్తి మాతనే ఊపిరిగా, శ్వాసగా చేసుకుంటారు. ఆ తల్లి కోసమే తమ జీవితాలను అంకితం చేసి బ్రతుకుతూ ఉంటారు కనుక వారిని పరమాత్మ స్వరూపులుగానే అందరూ భావిస్తారు. విశాల భావాలు కలిగిన వారి మనసులు కూడా అత్యంత విశాలంగా, హద్దులే లేనట్లుగా ఉంటాయి. అవి సుందర వనాలతో సమానం. కనుకనే అలాంటి మునుల, యోగుల హృదయాలనే వికసించిన సుగంధ పుష్పవనంలో శ్రీ కాళీమాత సంతోషంగా విహరిస్తూ ఉంటుంది. ఆ తల్లి వారి హృదయాలలో విహరిస్తూనే ఆ ముని యోగుల ఆలోచనలను సాకారం చేస్తుంది. అలాగే మంచి బుద్ధి కలిగి సాధు స్వభావంతో సత్ప్రవర్తన అనే భూషణాన్ని కలిగి సరైన మార్గంలో నడిచే మంచి జనులతో స్నేహం చేసే భాగ్యాన్ని కలిగించి అలాంటి మంచి అలవాట్లను అభివృద్ధి చేస్తుంది. అమృత స్వరూపిణి అయిన ఆ తల్లి శ్రీ కాళీమాత మంచి జీవితాన్ని గడపాలి అంటే ముందు మనం సరైన మార్గంలో ఉంటూ మన బుద్ధిని, స్వభావాన్ని, ప్రవర్తనను సరళతరంగా మలుచుకుంటూ ముందుకు సాగే విధంగా ఆ తల్లి మంచి మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయి అన్నట్లుగా మన సత్ప్రవర్తనను అనుసరించి అలాంటి సత్ప్రవర్తన కలిగిన వారే మన దరి చేరే విధంగా, లేక మనమే అలాంటి సత్ప్రవర్తన కలిగిన వారి చెంతకు చేరేలా ఆ తల్లి శ్రీ కాళీమాత చేస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు. మంచివారితో మంచి స్నేహం చేసే అదృష్టాన్ని కూడా ఆ మాత కలిగిస్తుంది. మంచి స్నేహం లభించటం ఒక భాగ్యమే కదా. ఎంతోమంది ఈ లోకంలో ఉదయం లేచింది మొదలు సాయంత్రం నిద్రించే వరకు తీరిక లేకుండా ఏవేవో పూజలని, వ్రతాలని, అమ్మవారికి నైవేద్యాలని, భక్తులకు పలహారాలని చేస్తూనే ఉంటారు. చూసేవారికి వీరు ఎలా చేయగలుగుతున్నారు అని అనిపిస్తూ ఉంటుంది. వారేమో అంతా అమ్మదయ అని అంటూ ఉంటారు. ఇదంతా వారి జీవితాల్లో నిత్యకృత్యాలుగా ఉంటాయి. ఇవన్నీ వారు ఎంతో సంతోషంతో, ఆనందంతో చేస్తూ ఉంటారు. ఏదైనా ఒకరోజు ఇబ్బంది వచ్చి చెయ్యకపోతే ఆ రోజంతా వారి మనసుల్లో ఆలాపనగానే ఉంటుంది. అయ్యో, చెయ్యలేకపోయామే, అమ్మవారికి నైవేద్యం పెట్టలేకపోయామే అని అనుకుంటూనే ఉంటారు. ఆ భావన వారిని అమ్మవారికి ఇంకా దగ్గరగా చేరుస్తుంది. ఎవరైతే స్త్రీలు కానీ పురుషులు కానీ అనేకమైన దివ్యమైన పూజలను, వ్రతాలను చేస్తూ ఉంటారో అలాంటి స్వచ్ఛమైన భక్తి భావం కలిగిన వారి మనస్సుల్లో శ్రీ కాళీమాత నిశ్చలంగా కొలువై ఉంటుంది. మహర్షులంటే సత్యమైన నిత్యానందాన్ని అనుభవించే మహాత్ములు. వారు ఎల్లప్పుడూ ఆ జగన్మాతనే స్మరిస్తూ, దర్శిస్తూ బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటారు. అలాంటి సత్పురుషుల ఆలోచనలకు అనుగుణంగా ఆ తల్లి అవసరమైతే ప్రకృతి శక్తులను కూడా వారికి అనుకూలంగా మారుస్తుంది. ఎలాగంటే, ఒక మహాత్ముడు యజ్ఞమో యాగమో తలపెట్టినప్పుడు ప్రకృతి ప్రళయంగా మారుతున్న సందర్భాలలో ఆ తల్లి ఆ మహాత్ముడు తలపెట్టిన కార్యక్రమానికి ప్రకృతి ప్రకోపాన్ని ఆనందకర వాతావరణంగా మారుస్తుంది. నిండు రోహిణీకర్త ఎండ తీవ్రతను పండు వెన్నెలలో పరవశింపజేసే పిల్ల తెమ్మెరలుగా చేస్తుంది.
ఇలా జరుగుతుందా అంటే జరుగుతుంది. ఆ తల్లిని నమ్మి ఆ తల్లి కోసమే జీవితాన్ని ధారపోసే గురుల, యోగుల, మునుల, మహాత్ముల సేవలు చేసుకునే వారికి మాత్రమే ఆ తల్లి శ్రీ కాళీమాత చేసే మహా అద్భుతాలు దర్శించే భాగ్యం కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే సత్పురుషుల ఆలోచనలకు అనుగుణంగా ఈ ప్రకృతిని వారి ఆశయాలకు అనుగుణంగా మార్పు చేయగలిగిన మహిమాన్విత మూర్తి, మహా అద్భుత శక్తి శ్రీ కాళీమాత అంటూ ఆ తల్లి యొక్క గొప్పతనాన్ని, భక్తులు యోగులైన వారి ఎడల ఆ తల్లికి ఉండే ప్రేమను తెలియచేస్తున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అపూర్వాద్భుత కరచరణ వక్త్రాక్షి దివ్య స్వరూపావతారిణి కాళీ మహాశ్చర్య దివ్యాచ్యుత దేహధారిణి శ్రీకాళీ మంత్రనామాద్భుతమూర్తే త్రిమూర్తీంద్రసురగణ త్రిశక్తి సంరక్షిణి ప్రేమామృతాక్షయవర్షిణి దివ్యామృతాక్షరానేక మంత్రస్తోత్రాభరణాలంకృతోత్సాహమూర్తే కాళీ. ఈ విశ్వంలో శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి శ్రీ కాళీమాత ఉద్భవించిన క్షణం నుంచి ఇప్పటి వరకు ఆ తల్లి తమ భక్తులకు ఎన్నెన్నో రూపాలలో దర్శనమిస్తూ సాక్షాత్కరించింది. భక్తుల మనోభీష్టాల మేరకు ఆ తల్లి శాంత రూపంలో, ఉగ్ర రూపంలో, మహా అద్భుత సౌందర్యంతో వరాలనిచ్చే తల్లిగా, కోరికలను తీర్చే కల్పవల్లిగా, సకల కళలతో సర్వమంగళ ప్రదాయినిగా, సకల శుభాభరణ భూషితగా, సర్వ ఆయుధధారిణిగా, ఒక రూపం అని లేదు, ఎన్నో లక్షల కోట్ల మందికి అదే సంఖ్యలో తన రూప వైవిధ్యాలను ప్రదర్శిస్తూ అనుగ్రహించింది. కానీ భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారికి ఆ తల్లి శ్రీ కాళీమాత సాక్షాత్కరించిన స్వరూపం ఇంతవరకు లోకంలో ఎవ్వరికీ లభ్యం కాలేదేమో. ఎవ్వరూ దర్శించనటువంటి తల్లి శ్రీ కాళీమాతగా అవతరించిన అతి సుందర స్వరూపాన్ని శ్రీ గురుదేవులు దర్శించి వర్ణించిన మహా అద్భుత శ్లోకం ఇది.
ఆ తల్లి పాదాల సౌకుమార్యం ఆశ్చర్యం కలిగించే విధంగా ఉన్నది. ఆ తల్లి పాదాలకు అలంకరించుకున్న మంజీరాలు అనేక రత్న శోభితంగా దివ్య కాంతులను వెదజల్లుతున్నాయి. అలాగే చేతులు, ముఖం, అవయవ సంపద అంతా కలిపి ఒక అద్భుతమైన స్త్రీమూర్తిగా కనిపిస్తున్నది. అంత అద్భుతమైన ఆశ్చర్యకరమైన స్వరూపం ఇంతవరకు ఎవ్వరూ దర్శించుకున్నట్లుగా తెలియటం లేదు. అలాంటి దర్శన భాగ్యం శ్రీ గురుదేవులకు ఆ తల్లి కల్పించింది. శ్రీ వరకాళీమాత దేహదార్ఢ్యం ఎన్నటికీ విచ్ఛిన్నం కాని విధంగా లోకంలో ఏ శక్తి, ఏ బలం ఆ తల్లికి సాటిరాని విధంగా ఉన్నది. ఆ తల్లి శ్రీ కాళీమాత నామం మహాద్భుతం. ఆ తల్లికి రూపానికో నామం ఉన్నది. ఆ ప్రతి నామంలోనూ ఆ తల్లి యొక్క అద్భుత శక్తి నిక్షిప్తమై ఉన్నది. ఏ నామాన్ని స్మరించినా సరే తత్క్షణమే ఆ నామంలో అంతర్భాగంగా దాగి ఉన్న శక్తి విడుదలై స్మరించిన వారి మనోరథాలను తీరుస్తుంది. ఆ శక్తిని మరి ఏ శక్తి అడ్డుకోలేదు, విచ్ఛిన్నం చేయలేదు. ఎల్లవేళలా స్మరించిన వారి మనసులను చేరి వారి కోరికలు ఏవైనా సరే సాకారం చేస్తుంది. అదేవిధంగా శ్రీ కాళీమాత మహామంత్రం జపించాలని భక్తులు మనసులో తలచిన మరుక్షణమే ఆ తల్లి తన సర్వశక్తులతో కూడి ఆ భక్తుని దరిచేరుతుంది. అతని కోరికలను తీర్చటానికి సర్వసన్నద్ధమై నిలుస్తుంది. స్మరణ మాత్రంతోనే ఇంతటి ఔదార్యం చూపించే తల్లి నిజంగా పరమాద్భుత భక్తజన పాలికా మూర్తి. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవతల రాజైన ఇంద్రుడు మొదలగు వారికి, దేవగణాలకు వారికున్న శక్తియుక్తులను ఎల్లప్పుడూ సంరక్షిస్తూ ఉంటుంది. అవసరమైనప్పుడు వారికి తన అసమానమైన అద్భుతమైన దివ్య శక్తులను అధికంగా ప్రసాదిస్తూ వారి విజయాలకు అండగా నిలుస్తుంది ఆ తల్లి శ్రీ కాళీమాత. అంతటి శక్తి సంపన్నురాలైన ఆ తల్లి సహజ స్త్రీ లక్షణాలైన ప్రేమ, దయ, అనురాగాలను తన భక్తజనులపై అక్షయమైన అమృత ధారల వలె కురిపిస్తుంది. ఆ తల్లి ప్రేమామృత వర్షంలో తడిసిపోని భక్తులు ఎవరూ ఉండరేమో.
శ్రీ కాళీమాతను పూజించడానికి ఆ తల్లిని రకరకాల పుష్పాలతో మాలలతో అలంకరిస్తూ ఉంటారు. కొందరైతే అద్భుత సువాసనలు వెదజల్లే పూలమాలలతో గజమాలలతో అలంకరిస్తూ ఆ తల్లి అనుగ్రహం కోసం ప్రార్థిస్తూ ఉంటారు, స్తోత్రాలు చేస్తూ ఉంటారు. అయితే ఎంత ఖరీదు గలవైనా, గొప్ప సుగంధభరితమైన పూలైనా మాలలైనా 1-2 రోజుల్లో ఎండిపోయి వడలిపోయి వాటి రూప సౌందర్యాన్ని సౌరభాన్ని కోల్పోయి నిర్మాల్యంగా మారిపోతాయి. కానీ అమృత తుల్యమైన ఆ తల్లిని మంత్రాక్షరాలనే మాలలతో స్తోత్రాలు చేస్తే ఆ స్తోత్రాలనే ఆ తల్లి తమ భక్తులు తనకు అలంకరింపజేసిన దివ్య ఆభరణాలుగా భావిస్తూ అత్యంత ఉత్సాహాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని పొందుతుంది. ఈ దివ్యాక్షరాలనే మాలలు ఎన్నటికీ పాడైపోనివి, శాశ్వతంగా ఆ తల్లి హృదయస్థానములో నిలిచిపోయి ఉంటాయి అని మహామంత్రసిద్ధ గురువులైన భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు శ్రీ కాళీమాత నామానికి మంత్రానికి ఉన్న శక్తిని, వైభవాన్ని తెలియజేస్తున్నారు.